ఓం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శక్తి మీడియా భక్తి ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా మా నమస్సుమాంజలు. మీ మాంధాత దుగ్గిరాల సత్యనారాయణ శర్మ. ముఖ్యంగా ఈ వారం మేషాది ద్వాదశ రాశులకు కూడా వార ఫలితాలు ఎట్లా ఉన్నాయో తెలుసుకుందాం. తదుపరి కుంభరాశి. రాశిలో రాహు ఉన్నాడు. పైశాచిక ప్రవృత్తిని విడనాడాలి వీళ్ళందరూ కూడా, కుంభరాశి వాళ్ళు కూడా. ఎందుకంటే రాహు పైశాచిక ప్రవృత్తిని అంటే హిస్టీరియా పేషెంట్, ఉన్మాది అంటారు. అటువంటి కార్యక్రమాలు చేయటంలో రాహు దిట్ట. ఈయన కరెక్ట్గా ఉండడు, పక్కోని కరెక్ట్గా ఉండనీయుడు. ఇదే రాహువుల్లో వచ్చే ఇబ్బంది. కాబట్టి కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఏలినాటి శనిలో చివరి అంకం వెళ్ళిపోతాడు ఇక, అంటే 2.5 ఇయర్స్ ఉంటారు. ఇంకా 2 సంవత్సరాలు 3 నెలలు ఉంటాడు. ఇంకా ఈ 2 సంవత్సరాలు 3 నెలల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. శని భగవాన్ని కొలవటం, ఆంజనేయ స్వామిని కొలవటం చేయాలి కుంభరాశి వాళ్ళు. చతుర్థంలో శుక్రుడు ఉన్నాడు. మంచి మాతృ సంబంధమైన ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు కలుగుతాయి. వాళ్ళకి రావలసిన సౌఖ్యాలన్నీ కూడా చేరుతాయి. తల్లి యొక్క ఆస్తి పంపకాల్లో అయినా ఏదైనా. పంచమంలో గురుడు రవి ఉన్నారు, బాగున్నారు చక్కగా. పంచమం ఫలితాలు ఇచ్చే స్థానం. గురుడు అద్భుతంగా యోగిస్తాడు వీళ్ళకి, అంటే రవి కూడా యోగిస్తాడు. ఆరో ఇంట్లో బుధుడు ఉన్నాడు. మన బుద్ధిని జాగ్రత్త కాపాడుకోవాలి, లేకపోతే అదే శత్రుస్థానం అయినప్పటికి కూడా అదే ఆ బుద్ధి పెడదారి బట్టి ఏం మాట్లాడతామో తెలియకుండా కూడా ఉంటూ ఉంటుంది. సప్తమంలో కేతు కుజుడున్నారు. రాళ్ల ద్వారా లేకపోతే ఇనుప వస్తువుల ద్వారా అయినా లేకపోతే ఒక కర్ర ముక్కల ద్వారా అయినా దెబ్బలు తగలకుండా చూసుకోవాలి ముందర. సప్తమంలో కుజుడు ఉన్నప్పుడు పెళ్లి సంబంధాలు వాయిదా వేయటం మంచిది. తదుపరి ఇది కుంభరాశి యొక్క ఫలితం. తదుపరి